పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హ్యవశోపి సహ జిజ్ఞాసురపి యోగస్య శబ్దబ్రహ్మాతి వర్తతే. గత జన్మమున అతని సుబుద్ధి ఏ ప్రదేశమునకు చేరిన పిమ్మట అతని ఆయువనడి దారము తెగిపోయినదో అదే ప్రదేశము నుండి ముందుకు పోవును. అతనికి నూతనము అపారమునకు సుబుద్ధి ప్రాప్తించును. అటు పిమ్మట ఎవరైనా భాగ్యవంతుని కనులకు దివ్యాంజనము పెట్టుటచే అతనికి భూమి లోపల దాగియున్న ధనపురాసులు సహజముగానే కనిపించు రీతిని ఇట్టి పురుషుని బుద్ధి కూడా ఆ సమస్త గూఢ రహస్యములను సిద్ధాంత తత్వములను తనంత తానే గురూపదేశము వలన మాత్రమే తెలుసుకొనగలదు. అతని ప్రబలమగు ఇంద్రియములు అతని మనస్సుకు లోబడియుండును. మనస్సు వాయువుతో కలిసి ఏకజీవమగును మరియు ఆ వాయువు తనంత తాను చిదాకాశముతో కలిసి సమరసమగును. అభ్యాసము స్వయముగా అతనిని ఈ స్థితి వరకు తీసుకుని వచ్చును. ఆత్మ సమాధి అతని మనస్సనడి ఇంటి పరిస్థితులు తెలుసుకొనుటకు స్వేచ్ఛగా వచ్చుచున్నదా లేదా అనడి విషయము ఇంత త్వరగా తెలియదు. ఇట్టి పురుషుని యోగస్థలము యొక్క అధివేత్త లేదా మూల స్వరూపము యొక్క మహత్వము లేదా వైరాగ్య బుద్ధి ప్రతీతి యొక్క అవతరించిన ప్రత్యక్షమూర్తిగా తెలుసుకొనవలెను. ఇట్టి పురుషుడు జగత్తును కొలచిడి కొలబద్ద లేదా అష్టాంగయోగ సాహిత్య ద్వీపము వలె కనిపించును. సుగంధము చందన రూపమును ధరించినటుల సంతోషము ఈ పురుషుని రూపమును ప్రకటమైనదా అనియు లేదా సాధక స్థితి అందే సిద్ధులనడి భాండారముతో వెలువడినా అన్నటులను అతడు కనిపించును. అనగా అతడు చూచుటకు సాధకుడుగా కనిపించినప్పటికీ వాస్తవమునకు సిద్ధుడే అని భావము. ప్రయత్నాద్యతమానస్తు యోగీ సంశుద్ధ కిల్బిషః అనేక జన్మ సంసిద్ధః తతో యాతి పరాం గతిం. అతడు ఏ రీతిని కోట్ల కొలది సంవత్సరములు వేల కొలది జన్మములందలి ప్రతిబంధకములను దాటుచు ఆత్మసిద్ధి వరకు చేరునో అదే రీతిని మోక్షసిద్ధి యొక్క సమస్త సాధనలు తమంత తామే అతని వెంటనంటును. ఇందుచే అతడు సహజముగానే వివేక సామ్రాజ్యమునకు ప్రభువగుచున్నాడు. అటు పిమ్మట అతడు వివేకమునకు కూడా అతీతమైనట్టి ఆ పరబ్రహ్మతో పాటు ఏకరూపము పొందును.
ఆ సమయమున మనస్సుపై వ్యాపించియున్న మేఘము తొలగిపోవును. వాయువు యొక్క వాయుత్వము కూడా నశించును. చిదాకాశము కూడా తనలో తాను లుప్తమగును. అతనికి ఓంకారము యొక్క తల కూడా మునిగిపోవునట్టి అగాధము శబ్దాతీతము అగు సుఖము లభించును. ఇందువలన భాష కూడా దీనిని వర్ణించుటలో తన అసామర్థ్యమును తెలుసుకుని వెనుకకు తగ్గినది. ఈ విధమగు బ్రాహ్మీ స్థితినే పరమగతి అందురు. అతడు ఆ నిరాకారావస్థ యొక్క మూర్తిగా అగును. అతడు తన గతించిన అనేక జన్మములందలి విపరీత జ్ఞానమనడి నీటియందలి మాలిన్యమును తుడిచివేసుకొనును. అందుచే ఈ స్థితికి చేరగనే అతని సమస్త వికట ప్రసంగములు ఆ నీటియందే మునిగిపోవును. బ్రాహ్మీ స్థితితో అతనికి శుభ వివాహ సంబంధమగును. ఆ స్థితియందే కలిసి దానితో ఏకరూపమును పొందును. విచ్చిపోయిన మేఘము ఆకాశరూపముగా మారిపోవునటుల అతడు వర్తమాన శరీరమును ధరించియున్నవాడైనప్పటికీ సమస్త విశ్వము ఉత్పత్తియగునట్టిన్ని అందే మరల లీనమగునట్టిన్ని ఆ పరబ్రహ్మమే అగును. తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధికః కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాద్యోగి భవార్జున. ఏ లాభమును ఆశించి ధైర్యమనడి చేతిని పట్టుకుని కర్మకాండలనర్చువారు షట్కర్మలనడి ప్రవాహమున దుముకుదురో, లేదా ఏ ఏకవస్తువు కొరకు జ్ఞానులు జ్ఞానమనడి భేదింపరాని కవచమును ధరించి సమరభూమిలో సంసారముతో రెండు చేతులా పోరాడెదరో, తపోనిష్ఠులు తమ మనస్సున దేనిని అభిలషించి తపస్సనడి దుర్గమమైన కోట యొక్క విరిగిపోయిన జారుడుగా గల దుర్గమ మిట్టపైకి ఎక్కుటకు ప్రయత్నింతురో, ఏది భక్తులకు భక్తి విషయమో, యాజకులకు యజ్ఞదేవతయో, ఏది అందరకు అన్ని కాలములందునూ పూజనీయమైనదో ఆ పరబ్రహ్మమే అతడగును. ఏ వివేకముచే ఈ సిద్ధించిన తత్వమే సమస్త సాధకులకు సాధ్యవస్తువో ఆ వివేకము చేతనే ఇది కర్మనిష్ఠులకు కూడా వందనీయమైనది. జ్ఞానులకు జ్ఞాన విషయము, తాపసులకు తపో అధిదేవత అయి ఉన్నది. ఎవని మనోధర్మముతో పాటు ఈ ప్రకారముగా జీవాత్మ పరమాత్మల సంగమమగును అతడు శరీరధారి అయినప్పటికీ కూడా ఈ మహత్వమును అతడు కలిగియుండును. కాననే ఓ అర్జున, నీవు యోగివి కమ్ము అని నీకు మాటిమాటికి ఉపదేశించుచున్నాను.
యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. ఎవనిని ప్రజలు యోగి అందురో అతనిని దేవదేవునిగా ఎరుంగవలెను. అతడు నా సుఖ సర్వస్వము. అంతేకాదు, అతడు నా ప్రాణమే. భక్తి, భజన, భజనీయము అనడి భక్తి సాధనమున గల త్రిపుటి విషయమై పురుషుడు అఖండానుభవముచే ఆ మూడు నేనే, అనగా భక్తి, భజన, భజనీయము ఇవన్నీయు నేనే అని తెలుసుకొనుచున్నాడు. ఆ పురుషునందు నాయందు పరస్పరము గల ప్రీతిని వర్ణించుటకు వాణి కూడా అసమర్థురాలు. అతని ఎందలి తన్మయత్వమును ప్రేమ దృష్టితో పోల్చి చెప్పవలెననినా నేను శరీరము, అతడు ఆత్మ అని చెప్పవలెను. ఈ రీతిని భక్త చకోరములకు ఆనందమిచ్చు చంద్రుడు, సద్గుణ సాగరుడు, త్రిభువనములందును నరశ్రేష్ఠుడు అగు శ్రీకృష్ణుడు అర్జునునితో చెప్పిన విషయములు సంజయుడు ధృతరాష్ట్రునకు వినిపించెను. ఆ సమయమున అర్జునునకు ఆరంభము నుండి తన ఉపదేశములను వినుటకై గల శ్రద్ధతో కూడిన కోరిక ఇనుమడించినటుల శ్రీకృష్ణునకు బాగా కనిపించెను. అందుచే శ్రీకృష్ణుని మనస్సునకు స్వాభావికముగానే సంతోషము కలిగెను. అద్దమునందు ప్రతిబింబము పడు రీతిని అర్జునుని ముద్రపై నా సంభాషణ యొక్క ప్రతిబింబము కూడా కనిపించుచున్నదని తెలుసుకుని శ్రీకృష్ణుడు ఆనందము చెందినవాడై ఆ ఆనందము వలన వారు ఈ ప్రకరణమును ఇంకనూ విపులముగా అర్జునునకిప్పుడు చెప్పెదరు. ఈ ప్రసంగము ముందు అధ్యాయమున రాగలదు. ఈ ప్రసంగమునందు మహా సిద్ధాంతములనడి బీజములు మొలకించుచుండుటచే శాంతరసము స్పష్టము అగు ఉత్కర్షమును పొందినది. దీనికి గల కారణము సాత్విక భావనలనడి వర్షము వలన ఆత్మభావనయనడి మట్టి పిల్లలు విచ్చి కరిగిపోయినవి. మరియు శ్రోతల యొక్క చతుర చిత్తమనడి పాదులు బీజములను నాటుటకు తయారై ఉన్నవి. అందుపై చిత్తైకాగ్రత్వమునకు బంగారమునకు ఉష్ణము వలె తగులుటచే శ్రీ నివృత్తినాథుని మనస్సునందు కూడా సిద్ధాంత బీజములు నాటవలెనను ఉత్సాహము బయలుదేరును.
అందుచే శ్రీ నివృత్తిదాసుడగు జ్ఞానదేవుడు ఈ బీజములు నాటుటలో నన్ను నా సద్గురువులు బీజముల చల్లు జడ్డిగముగా ఉపయోగించుకొనిరి. కాన నా నోటి నుండి వెలువడు మాటలు మహాత్ముల హృదయమున వెంటనే చక్కగా నాటుకొనును. ఇక శ్రీకృష్ణుడు అర్జునునితో ఏమి చెప్పెనో చెప్పెదను. శ్రోతలందరూ ఆ మాటలను మనస్సనిడి చెవితో వినవలెను, బుద్ధి అనిడి కండ్లతో చూడవలెను. మరియు మీ చిత్తమును నాకిచ్చి నా మాటలను గైకొనవలెను. మనలో మనకు ఈ విధమగు వస్తుమార్పిడి జరగవలెను. ఆ పైన జాగరూకతయనడి చేతులతో ఈ మాటలనన్నింటినీ ఎత్తుకొని మీ హృదయము యొక్క లోపలి భాగములందు నింపవలెను. అప్పుడు సజ్జనులకు ఉండదగిన వాసన పూర్తియగును. ఈ మాటలు ఆత్మ కళ్యాణమును హస్తగతమునర్చును, పరిణామమున సజీవత్వమును తెచ్చును, జీవునిపై సుఖములనడి లక్ష పూలమాలలను వేయును. అర్జునునితో శ్రీకృష్ణునకు జరిగిన సుందర చాతుర్యపూర్ణమగు సంభాషణను నేను ఇక శ్రోతలకు చెప్పుచున్నాను అనెను. ఇతి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ఆత్మ సంయమ యోగో నామ షష్ఠోధ్యాయః.